అందరికీ నమస్తే అండి. తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక నవంబర్ 10వ తేదీన జరగబోతుంది. సో ఈ ఎన్నికల్లో ప్రస్తుతం గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంది, పబ్లిక్ మౌత్ టాక్ ఎలా ఉంది, ground report ఎలా ఉంది, ఏరియా వైజ్ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఆ రాజకీయ పార్టీల వ్యూహాలు ఎలా ఉన్నాయి, అభ్యర్థుల బలాబలాలు ఏమిటి అనేది సింపుల్గా మనం ఈ వీడియోలో అనలైజ్ చేసుకుంటే, ముందుగా అభ్యర్థులు మూడు ప్రధాన పార్టీలు ఇక్కడ పోటీ పడుతున్నాయి. మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు ఖరారయ్యారు. మాగంటి గోపీనాథ్ గారి భార్య మాగంటి సునీత బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. వాళ్ళది సిట్టింగ్ స్థానం. సో వాళ్ళు సింపతి అంటే సానుభూతి ఓట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అలాగే సెటిలర్స్ ఓట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒక 2 సార్లు ఇక్కడ గెలిచారు కాబట్టి ఖచ్చితంగా పార్టీ బలంగా ఉంది, పునాదులు బలంగా ఉన్నాయి, అందులోకి మహిళా ఓట్లు ఎక్కువగా పడతాయి అనే నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. అయితే వీళ్ళ బలహీనతలు చాలా ఉన్నాయి. ఫైనాన్షియల్గా అంత స్ట్రాంగ్ కాకపోవడం, అలాగే పార్టీ పెద్దలు ఈ ఎన్నికను అంత సీరియస్గా తీసుకోలేదు అనే టాక్ గ్రౌండ్ లెవెల్లో ఉండడం, క్యాడర్ అంత పూర్తి స్థాయిగా యాక్టివ్గా పనిచేయకపోవడం, అలాగే కమ్యూనిటీ నుంచి కూడా డిఫరెంట్ ఒపీనియన్స్ ఉండడం, ఇవన్నీ కూడా కొంత బలహీనతలుగా మారాయి. ఇక బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి గతంలో ఆయన పోటీ చేసి ఓడిపోయారు. నిజానికి గతంలో ఒక 10-15 రోజుల కిందట, అంటే ఆయన అభ్యర్థిత్వం ఖరారు కాకముందు ఆయన కొంతమంది అడిగితే నేను పోటీ చేయను, నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పారంట. కానీ అనూహ్యంగా ఇప్పుడు ఆయనే అభ్యర్థి అయ్యారు. దీని వెనక చాలా వ్యవహారాలు జరిగాయి. కిషన్ రెడ్డి గారు వీళ్ళందరూ కీలక పాత్ర పోషించి ఆయనకే ఖరారు చేశారు. నిజానికి ఇక్కడ బీజేపీ అంత సీరియస్గా తీసుకుంటుందా లేదా అనేది అయితే క్లారిటీ లేదు. కానీ పోటీలోకి దిగారు అంటే సీరియస్గా తీసుకోవాల్సిందే. పోటీ చెయ్యకపోతే మళ్ళీ చేతులు ఎత్తేశారు అన్నట్టు ఉంటుంది. సో పోటీలోకి దిగారు కాబట్టి మేబీ సీరియస్గా తీసుకుంటారు. అయితే ఇక్కడ బీజేపీకి ఏమీ అంత బలమైన ఓట్ బ్యాంక్ లేదు. ఇక్కడ అంతా కూడా యాంటీ బీజేపీ ఓట్ బ్యాంకే, అంటే ముస్లిమ్స్ అంటే బీజేపీ ఆ వర్గాలే ఎక్కువ. సో బీజేపీకి ఇక్కడ గెలుపు ఆశలు అయితే లేవు. అలాగని మరీ పరువు పోకుండా ఓట్లు వస్తే చాలు అనుకునే లెక్కల్లో ఉన్నారన్నమాట. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గ్రౌండ్ లెవెల్లో మంచి పరిచయాలు ఉన్నాయి. గతంలో 2 సార్లు పోటీ చేసి ఓడిపోయాడు. సింపతి ఉంది, పర్సనల్గా ఒక పొలిటికల్ నెట్వర్క్ వ్యవస్థ ఉంది. సో పార్టీ కూడా పార్టీ పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు సపోర్ట్ ఉంది. దిగువ స్థాయి క్యాడర్ కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు. అండ్ కమ్యూనిటీ బలంతో పాటు బీసీ వర్గాల్లో కూడా బలం, ఇదంతా కూడా కొంత పనికొచ్చే అంశం.
అలాగే ఎంఐఎం సపోర్ట్ కూడా పాజిటివ్గా ఉన్నాయి. ఇక కొంత వ్యతిరేకత కూడా ఉంది, అందరినీ కలుపుకొని వెళ్ళట్లేదని, దూకుడు ఎక్కువగా ఉందని, ప్లస్ అంటే వీళ్ళ బ్యాచ్ వలన కొంత గ్రౌండ్ లెవెల్లో కొంత ఇబ్బంది ఉందని, ఇలా రకరకాల కొంత వ్యతిరేకత ఉంది, నెగిటివ్ ఉంది. అవైతే అవన్నీ చిన్న చిన్నవి, ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేసేంత పెద్దవి అయితే కాదు. ఇక ఈ జూబ్లీ హిల్స్లో మనకి ప్రధానంగా ఎర్రగడ్డ, బోరబండ, యూసఫ్గూడ, వెంగళరావు నగర్, రెహమత్ నగర్ అండ్ షేక్పేట అనే ఈ 6 డివిజన్లు వస్తాయి. ఇక్కడ కమ్యూనిటీ పరంగా ఓట్లు చూసుకుంటే ముఖ్యంగా ఎర్రగడ్డ ప్రాంతంలో ఇక్కడ సుమారుగా ఒక 38,000 ఓట్ల వరకు ఉంటాయి. అండ్ బోరబండ డివిజన్ పరిధిలో చూసుకుంటే ఇక్కడ కూడా అరౌండ్ ఒక 35,000 ఓట్లు ఉంటాయి. అండ్ యూసఫ్గూడ డివిజన్ చూసుకుంటే 40,000, 42,000 ఓట్ల వరకు ఉంటాయి. ఇక వెంగళరావు నగర్ చూసుకుంటే ఇక్కడ కూడా అరౌండ్ ఒక 43,000, 42,000 వరకు ఉండొచ్చు. రెహమత్ నగర్ చూసుకుంటే ఇక్కడ ఒక 36,000 అండ్ షేక్పేటలో కూడా 36, 38,000 వరకు ఓట్లు ఉంటాయన్నమాట. సో మొత్తం మీద జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం మొత్తం 3,98,000 ఓట్లు. వీరిలో కూడా అత్యధికంగా ఓట్లు బీసీ వర్గాలే. బీసీల్లో కూడా 300 కాపు సుమారుగా ఒక 20,000, 22,000, యాదవ్ సామాజిక వర్గం సుమారుగా ఒక 15 నుంచి 18,000, ముదిరాజులు ఒక 15,000, పద్మశాలి 12,000, వడ్డెరాస్ ఒక 12-13 వేలు, గౌడ్ ఒక 15,000 అరౌండ్. అంటే నేను రఫ్ లెక్క చెప్తున్నా, కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఫిగర్ మన దగ్గర ఉండదు, ఎవరి దగ్గర ఉండదు, అటు ఇటుగా ఉండొచ్చు కొంత. అలాగే విశ్వబ్రాహ్మిన్స్ ఒక 10 నుంచి 12,000 అండ్ కుమ్మరి కమ్యూనిటీ ఒక 10,000 around and Rajaka and others ఒక 12 నుంచి 13,000. అట్లా బీసీల్లో భిన్నమైన సామాజిక వర్గాలు ఉన్నారు. అలాగే ఇక్కడ ముస్లిం వర్గాలు ఓట్లు ఎక్కువ అండి. నేను మొన్నటి వరకు యాక్చువల్లీ 60-70 వేలు ఉంటారేమో అనుకున్నాను, కానీ అంతకంటే ఎక్కువే ఉన్నారంట ఇక్కడ ముస్లిం వర్గాలు ఎక్కువగా. షేక్పేట, రెహ్మత్ నగరు ఆ ప్రాంతాలతో పాటు యూసుఫ్ గూడ కొన్ని ప్రాంతాల్లో కూడా సుమారుగా అరౌండ్ ఒక 1 lakh వరకు ముస్లిం ఓట్లు ఉన్నాయి ఈ ఇయర్ ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో అని చెప్తున్నారు. అలాగే ఎస్సీ షెడ్యూల్డ్ క్యాస్ట్ ఓట్లు అరౌండ్ ఒక 25,000 నుంచి 28,000 వరకు ఉన్నారని, అలాగే ఓసీ ఓట్లు అంటే కాపు, కమ్మ ప్లస్ రెడ్డి ఈ సామాజిక వర్గ ఓట్లన్నీ కలిపి 65,000 వరకు ఉన్నారనేది ఒక అంచనా అన్నమాట. సో సామాజిక వర్గాల వారీగా ఓట్లు చూసుకుంటే అది. సో ఇక్కడ ప్రస్తుతం ప్రచారంలో మూడు పార్టీలు స్పీడ్గానే ఉన్నాయి. అన్నిటికంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 3 నెలల ముందు నుంచి సిద్ధంగా ఎన్నికకు సిద్ధంగా ఉండడం, ఆల్రెడీ చాలా వరకు గ్రౌండ్ వర్క్ చేసేసుకోవడం, కమ్యూనిటీ వైజ్ మీటింగులు పెట్టి, ఏరియా వైజ్ మీటింగులు పెట్టి, పార్టీలో కూడా అసమ్మతి వర్గం లేకుండా చూసుకోవడం, పార్టీ పెద్దల ఆశీస్సులు ఉండడం, ఇవన్నీ కూడా నవీన్ యాదవ్ చాలా పెర్ఫెక్ట్ ప్లానింగ్తో ఉంది. అందుకని ప్రచారంలో ఆయన ఆయన టీం దూసుకు వెళ్తున్నారనమాట. గతంలో 2 సార్లు ఓడిపోయాడనే సింపతి ఉంది. అన్నిటికీ మించి ఇక్కడ ఎంఐఎం సపోర్ట్ ఉంది. ఇక్కడ ముస్లిం ఓట్లు అరౌండ్ ఒక 1 lakh ఉన్నాయి కాబట్టి ఎంఐఎం అంటే ముస్లిమ్స్ అందరూ ఎంఐఎంకు ఓటేస్తారని చెప్పలేం, కానీ గతంలో ఎంఐఎం పోటీ చేస్తే 10,000 ఓట్లు అరౌండ్ ఎన్నో వచ్చినట్టున్నాయి. సో ఇక్కడ కొంతవరకు వాళ్ళ ఓట్లు ఒక 10,000 అయినా కలిసి వచ్చినట్టే. అలాగే ముస్లింల్లో ఎటువంటి వ్యతిరేకత లేకుండా చాలా జాగ్రత్తగా అజారుద్దీన్ కూడా ఎమ్మెల్సీ ఇచ్చారు. సో అలా కొంచెం జాగ్రత్తగానే వ్యవహరిస్తున్నారు. బీసీ ప్లస్ ముస్లిం ఈ రెండు కమ్యూనిటీలు ఇక్కడ గెలుపు ఓటములను శాసించేది వాళ్ళే. అభ్యర్థి బీసీ అవ్వడం, ముస్లిం వర్గాల సపోర్ట్ ఉండడం, బీసీ వర్గాల్లో కూడా ఇతరుల్లో పెద్ద వ్యతిరేకత లేకుండా సపోర్ట్ ఉండడంతో ఆ వర్గాల్లో నవీన్ యాదవ్కి బలమైన మౌత్ టాక్ ఉంది, పాజిటివ్ టాక్ ఉంది. వాటితో పాటు సెటిలర్స్లో కూడా కొంత ఓటు పడుతుంది అనే నమ్మకం ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీ కేవలం సింపతి అండ్ మహిళా సెంటిమెంట్ను నమ్ముకుంటున్నారు. సో అది ఎంతవరకు వర్కౌట్ అవుద్ది? గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఈ ఏరియాలో ముస్లిం కమ్యూనిటీలు ఓట్లు వేశారు, ప్లస్ సెటిలర్స్ ఓట్లు వేశారు. కానీ ఇప్పుడు అవి చీలిపోయి కాంగ్రెస్ వైపు వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ బీజేపీ గురించి మనం పెద్దగా మాట్లాడక్కర్లేదు. బీజేపీ వాళ్ళు కొంచెం సీరియస్ పాలిటిక్స్ పెట్టి, ఎఫర్ట్స్ పెట్టి, డబ్బులు అవి గట్టిగా ఖర్చు పెడితే మేబీ వాళ్ళకి చెప్పుకోదగిన ఓట్లు వస్తాయి. సో ఇక్కడ మౌత్ టాక్ చూసుకున్నా, గ్రౌండ్ వ్యవహారాలు చూసుకున్నా, కమ్యూనిటీ వైజ్ వ్యవహారాలు చూసుకున్నా సరే కాంగ్రెస్ పార్టీ వైపే కొంచెం బాగా అనుకూలంగా కనిపిస్తుంది. సో మనం ఎగ్జాక్ట్ రిపోర్టు అంటే ఎగ్జాక్ట్ ఫిగర్ టు ఫిగర్ ఎంత మెజారిటీ అనేది చెప్పకూడదు, ఎలక్షన్ కోడ్ అది ఉంది కాబట్టి. సో మన టీం అక్కడ నవంబర్ ఫస్ట్ వీక్లో తిరగబోతున్నారు. నేను కూడా అక్కడికి వెళ్తాను. సో మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కంప్లీట్ గ్రౌండ్ రియాలిటీ ఏంటి, అసలు వీళ్ళు అభ్యర్థుల అంతరంగం ఏమిటి, సో అక్కడ పబ్లిక్ ఏం కోరుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు, ఇదంతా కూడా మనం నవంబర్ ఫస్ట్ వీక్లో ఇంకొంచెం డీటెయిల్డ్గా వీడియో చేద్దాం. Thank you very much.